ఈ వీడియో మీ అందరికీ కన్నుల పండగ, ఒక విందు భోజనం లాంటిది. ఎందుకంటే నేను మా అత్త ఇద్దరం కలిసి కచ్చకాయలు ఆడుతున్నాం. ఏ దీనికి ఏం పని లేదు, రోడ్డు మీద రాళ్ళు ఏరుకుంటున్న కోడలు మొత్తానికి ఇట్లా తయారైంది ఏంది అనుకున్నావు కదా.
అంతే.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఈసారి పక్క ఫుల్ ఆడతా.
మళ్ళీ పోతుంది మళ్ళీ పోతుంది.
గేమ్ ఆడుతున్నా గేట్ ఎవరు తీశారు అని చెప్పి చూసి గేమ్ ఆడుతుంది మా అత్తమ్మ.
ఎవడ్రా మీరు ఎవడ్రా మీరు?
కాన్సన్ట్రేషన్ మంచి పెరుగుతుంది, అంటే ఎక్సైట్ అవుతున్నా నేను, చాలా ఇయర్స్ తర్వాత ఆటలాడుతున్న గేమ్ కాబట్టి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
నెక్స్ట్ యశు వచ్చింది.
అక్క నువ్వు మళ్ళీ వచ్చావా?
ఏది కావాలి? టెక్ ముందు నువ్వా నేనా?
మీరేంటండి మౌనవ్రతమా?
యశు నీకు తెలిసిన గేమ్స్ కొన్ని చెప్పు. చిన్నప్పుడు మీరు అటు సైడ్ ఏం ఆడుతున్నాయి చెప్పవే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
తొక్కుడు బిళ్ళ ఆడతావా?
తొక్కుడు బిళ్ళ, కర్రా పుల్ల, ఎగరేసి కొట్ట, ఇవి కాదయ్యా కళ్ళంటే.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఆహా, నువ్వు ఇందులో ఒకటి సెలెక్ట్ చేయాలి, అది టచ్ అవ్వకుండా మిగతా త్రీ తీసుకోవాలి.
I think వాటో what.
ఇప్పుడు నేను ఆడడం చూసింది, మళ్ళీ ఫోర్
ఏడ దొరికింది సంతరా ఇదే?
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
నాకు ఆడాలన్న ఉల్లాసం ఉత్సాహం
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
నీ బాల్యం ఎలా గడిచింది?
ఎక్కడ కెలక్కూడదో అక్కడ కెలికేసావురా.
కిటికీలో కూర్చొని ఆడుకునే వాళ్ళు చూసేదంట.
వద్దు బాబు, ఈ టాపిక్ వద్దు బాబు.
ఇవి ఎక్కడ దొరికినాయి తల్లి నీకు అంటే, నేను యశు పొద్దునే వాకింగ్ వెళ్తాం కదా, ఆడ రోడ్డు మీద ఇవి పడిపోయినాయి అమ్మా, తెచ్చుకో.
కంకర తెచ్చిండ్రేమో స్లాబ్ వేయటానికి, ఆ కంకర్లో ఏరుకొచ్చినావు.
ఇవి నేను తీసుకొచ్చి ఆడ పెడితే నువ్వేమనుకున్నావు వీటిని చూసి?
ఇవి ఎందుకు తెచ్చింది, ఇవి కచ్చకాయలు ఆడతారు కానీ ఇవి ఎందుకు తీసుకొచ్చింది అనుకున్నా.
ఏ దీనికి ఏం పని లేదు, రోడ్డు మీద రాళ్ళు ఏరుకుంటుందా కోడలు, మొత్తానికి ఇట్లా తయారైంది ఏంది అనుకున్నావు కదా.
అంతే.
ఆడదామా? ఇప్పుడు ఇది నీది, ఇది నీ సెట్, ఇది నా సెట్.
ఎందుకు ఇవి మంచిగున్నాయా లేవా అసలు?
నువ్వు ఎట్లున్నావే, నీకు ఏమి నచ్చితే అవి తీసుకో, మిగిలిందే నాకు ఇచ్చి.
వద్దులే తీసుకో, ఇచ్చిన ఎందుకు మళ్ళీ ఉల్టా అవుతాయి.
కోడల్నే ఇట్లా చేస్తే మామతో ఎట్లుంటావో ఎట్లా వేయండో ఏమో.
వద్దులేక మామ జోలి తీస్తే అందరు పరేషాన్ అవుతుండ్రు.
సరే ఫస్ట్ నువ్వు ఆడతా నేను ఆడను?
ఎట్లయినా ఒకటి.
నువ్వే ఆడమ్మా. గుర్తుందా అమ్మా?
ఎందుకు లేదే.
అబ్బో సూపర్ ఆడుతున్నావు అమ్మలు. అబ్బా సూపర్ అమ్మా. పోయినావు పోయినావు పోయినావు.
అది చేతులు పట్టుకోరాక
అతమ్మ పోయింది. ఇప్పుడు నేను. అమ్మ రెండు చేతులతో ఆడచ్చు ఒక చేయనా?
రెండు చేతులు ఆడుకో నువ్వు. అసలు ఒక చేతితో ఆడాలి, నాదంటే చేతులు వణుకుతే కనుక నేను రెండు పట్టుకున్నా.
సరే అమ్మ.
రెండు పట్టుకున్నా పడిపోయింది చూడు.
ఈ గేమ్ తెలియని వాళ్ళైతే నేను రూల్స్ చెప్తా. ఫస్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఇట్లా వేసిన తర్వాత ఒక్కొక్క స్టోన్ తీసుకోవాలి. ఫస్ట్ నేను తీసేసుకున్నాను కదా. సెకండ్ రౌండ్లో ఇలా వేసాక టూ టూ స్టోన్స్ తీసుకోవాలి.
రెండు రెండు
ఏంది ఇట్లా వేసినా
అది
ఇదేనామా?
అది తీసి ఇది ఇడికెళ్ళి ఇట్లా గుంజుకోవచ్చు. ఇది ఒకటి
ఇప్పుడు టూ టూ స్టోన్స్ తీసుకోవాలన్నమాట. చూడండి నేను ఇదొకటి ఇక్కడ దూరం దూరం పడింది. అంటే ఎప్పుడో స్కూల్లో ఉన్నప్పుడు ఆడేవాళ్ళం, ఇప్పుడు ఓకే
అట్లా అంతే.
ఇట్లా. థర్డ్ ఏంటి అంటే త్రీ స్టోన్స్ తీసుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఒక స్టోన్ తీసేసుకొని నెక్స్ట్ త్రీ స్టోన్స్. వావ్ బాగానే ఆడుతున్నా.
తర్వాత ఫోరు ఫోర్ దూరం వేసేసినాం.
నెక్స్ట్ ఫోర్. అయ్యో
ఇది తీసి నాలుగు లాక్కో
ఇప్పుడు అమ్మో పోయిందమ్మా.
పోయింది.
ఇది తెచ్చుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ మా అత్తమ్మ.
ఎప్పుడు నేనైతే ఇంకెక్కువ రోజులైంది కదా ఆడి,
అవును ఆడమ్మా ఆడు.
అప్పుడు ఆడుకునేది బాగా.
అమ్మ పోయింది. ఒకటి తీసినప్పుడు ఇంకొకటి కదలొద్దు, అది రూల్ నెంబర్ టూ.
ఇంకోటి అట్టచెమ్మ అని ఆడేది. ఇట్లా అట్టచెమ్మలు గీసుకొని చింతగింజలతో ఆడేది. తర్వాత మూడు రాళ్ళు ఒకే కాడి ఇట్లా వస్తాయి చూసినావా, అది ఆడేది. మస్తు ఆడుకునేది అప్పుడు. ఇప్పుడేం ఆడతాం.
మా అత్తమ్మ అయితే ఫస్ట్ రౌండ్కి అవుట్ అయింది. నేను మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుండి ఆడాలన్నమాట. ఇప్పుడు ఇలా వేసి, అయితే ఈ గేమ్లో ఏముంది ఏంటి మజా అంటే, అప్పట్లో చిన్నపిల్లలకి ఇవే గేమ్స్ అండి. అంటే చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ టైంపాస్కి ఇవే ఆడుకునేవాళ్ళు. టీవీలో కూడా డిష్ పెట్టుకున్న మా అంటే లేవు, ఇవే అట్లని ఓ నేను ఎప్పుడో పుట్టిందని కాదు, మొన్న nineties ninety five two thousand వరకు కూడా మేము ఆడుకున్నాము, అప్పుడు వచ్చినాయి.
అసలు టీవీలు ఎక్కడి అప్పుడు, అప్పుడే వచ్చినాయి టీవీలు స్టార్ట్.
సో దీనివల్ల మన కాన్సన్ట్రేషన్ చాలా బాగుంటుంది, ఫింగర్స్కి చాలా మంచి ఎక్సర్సైజ్. అండ్ ఒక దగ్గర స్టేబుల్గా కూర్చొని తీయడము అనేది, మనం ఆడడము అనేది మనకి పేషెన్స్ పెరుగుతుంది ఇలాంటి గేమ్స్ వల్ల. అండ్ చింతగింజలు అన్నీ వేసి ఇట్లా ఉండేది కదా,
గీకేది చింతగింజలన్నీ ఇట్లా నాలుగు సమానం ఉన్న గింజలను రాళ్ళ మీద గీకితే ఒక పక్క తెల్లగా అవుతుంది. అప్పుడు అట్టచెమ్మ గీక్కొని గింజలు వేసి ఆడేది. ఇప్పుడేమో అట్టలు వస్తున్నాయి కదా,
అవి కాదమ్మా ఇట్లా గుంటలు ఉంటాయి, గుంట,
గుణ అవి చింతగింజల ఆట ఐదు
అది కూడా చాలా బాగుంటాయి. ఇప్పటికి కూడా మీ ఇంట్లో అంటే చిన్నపిల్లలు ఉంటే ఆహా ఇవి స్టోన్స్ తెమ్మని.
ఉన్నాయి. ఎందుకు లేవు? తిరుపతి కాడ అమ్ముతారు. గింజలే డబ్బాలు తిరుపతిలో అమ్ముతారు. చెక్క సామాన్లు ఎక్కడైతే ఉంటాయో దేవుళ్ళ స్థలాలు అక్కడ ఖచ్చితంగా ఉంటాయి అవి.
సో ఎక్కడైనా మీకు ఇట్లా స్టోన్స్ కనిపిస్తే తీసుకొచ్చి పిల్లలకి ఇవ్వండి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నేను చెప్తున్నాను కదా, వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళతో పాటు అమ్మ పాప అంటే మదర్ అండ్ డాటర్, లేకపోతే అబ్బాయిలు ఉన్నా సరే, ఇప్పుడు చెర్రీ బెర్రీతో కూడా ఆడిద్దాం. ఇవి మంచి టైం పాస్ అండి, ఫుల్ టైం పాస్ అవుతుంది. ఫింగర్స్కి మంచి గ్రిప్, ఎక్సర్సైజ్, కాన్సన్ట్రేషన్ మంచి పెరుగుతుంది. అంటే ఎక్సైట్ అవుతున్నా నేను, చాలా ఇయర్స్ తర్వాత ఆటలాడుతున్న గేమ్ కాబట్టి. ఇప్పుడు నేను మళ్ళీ సెకండ్ గేమ్ ఆడుతున్నా.
ఇప్పుడు సెకండ్ రౌండ్. అబ్బా ఇప్పుడు పర్ఫెక్ట్ బర్త్డే. ఇప్పుడు థర్డ్ రౌండ్. ఇందాక థర్డ్ రౌండ్ పోయింది కదా, ఫోర్త్ రౌండ్ పోయింది.
ఫోర్త్.
అయ్యో ఇప్పుడు థర్డ్ ఏ పోయిందమ్మా, ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైంది. మళ్ళీ అమ్మ
ఎవరైనా మనకు డబ్బులు ఇస్తారా? ఇయ్యరు కదా, ఏదో ఆడుతున్నాం టైం పాస్కు.
అవును కరెక్టే,
మరి ఎందుకు అది పోతేంది ఉంటేంది అంతే మరి.
అంతే అంటవా? సరే, కానీ నువ్వు సూపర్ అమ్మా, ఇట్లా మంచిగా అత్త కోడళ్ళు కలిసి ఇట్లా ఆడుకోవడం ఎంత బాగుందో.
చెయ్యి వణుకుతుంది, ఓ చెయ్యి వణుకుతుంది,
పోయింది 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 పోయింది.
తీయొస్తలేదు, వణుకుతున్నాయి చేతులు,
ఇప్పుడు ఈసారి పక్క ఫుల్ ఆడతా,
మళ్ళీ పోతుంది.
ఎంత ఆనందము. ఇప్పుడు two two one three four. ఇప్పుడు ఏంటి అంటే ఫోర్ అయిపోయాయి కదా. మనకి పాయింట్స్ ఎలా వచ్చాయి గేమ్లో, పాయింట్స్ ఎలా వచ్చాయి అంటే ఇప్పుడు ఇలా పెట్టుకొని ఒకటే పాయింట్ వచ్చింది. యాక్చువల్లీ అప్పుడు ఇట్లా అంటుండమ్మా, నువ్వు రెండు చేతులు వాడొద్దన్నావు కదా నన్ను.
అట్లనే ఆడతారు మరి. నేను ఎందుకన్నానే ఇట్లా ఇట్లా కంపల్సరీ ఇట్లా అన్నప్పుడు ఇట్లా అనాలి.
అది లేదమ్మా, ప్రొఫెషనల్స్గా ఆడినప్పుడు ఇట్లనే, ఇక చిన్నప్పుడు ఆడినప్పుడు ఇట్లా పెట్టుకోవాలి, అట్లా పెట్టుకోవడం కరెక్ట్ కాదు కదండి.
అవి పడేది పడితే
మీలో ఎవరైనా ఈ గేమ్ తెలిసిన వాళ్ళు ఉంటే రూల్స్ చెప్పాలి. నాకు ఒక పాయింట్, నీకు నీకు రెండు చేతులు యాక్సెప్టెడ్.
నేనైతే పెట్టుకుంటా అబ్బా, నన్ను
ఇప్పుడు నా నాకు ఒకటే పాయింట్ వచ్చింది. ఇప్పుడు నువ్వు
నాకు అసలు వస్తూనే లేదుగా, ఆడుతున్నా కానీ
మెల్లిగా ఆడమ్మా.
మెల్లగా చేతులు వణుకుతున్నాయి.
ఇట్లా పెద్దవాళ్ళకు కూడా ఇలాంటి గేమ్స్ ఆడిపిస్తే వాళ్ళకి నరాలు ఎక్సర్సైజ్. అబ్బా సూపర్,
పోతుంది
అబ్బో సూపర్, నాలుగు ఆడేసినావు. ఇప్పుడు నీకు పాయింట్స్
అన్ని.
పోతే ఇష్యూ నాలుగు వచ్చింది.
ఇట్లా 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 అన్నాక ఇది ఎగరేసి పట్టుకోవాలమ్మా.
పట్టుకున్నా కదనే, సరే మళ్ళీ పట్టుకుంటా. ఇగో
ఫోర్ పాయింట్స్ మీకు, వన్ పాయింట్ నాకు. మీరు మధ్యలో గమనించారా, ఇంత సీరియస్గా గేమ్ ఆడుతున్నా గేట్ ఎవరు తీశారు అని చెప్పి చూసి గేమ్ ఆడుతుంది మా అత్తమ్మ. ఆడియా నీకు నాలుగు పాయింట్లు, నాకు ఒక పాయింట్.
నేను ఏదో ఆడాలని ఆడుతున్నా కానీ కరెక్ట్ ఆడితే బాగుంటుంది. ఇలా పడ్డాక పడ్డది,
ఎట్లా చేస్తుంది అంటే తొండి తొండి.
పోయింది పోయింది ఇక కాదు.
అత్తమ్మతో అయిపోయింది మొత్తానికి, అత్తమ్మనే గెలిచింది. యశుని పిలుద్దాం, ఎట్లా ఆడుతో చూద్దాం. నెక్స్ట్ యశు వచ్చింది. ఏది కావాలి? టెక్. ముందు నువ్వా నేనా? సరే
ఏం ఆడుతున్నావు చెప్పు పప్పు.
కచ్చకాయలు ఆడుతున్నాం.
ఎట్లా ఆడాలి చెప్పు పప్పు.
చేత్తోనే ఆడాలి.
చేత్తోనే ఎలా?
దీన్ని ముట్టుకొని ఆడాలి. మరి ఎట్లా ఆడతారని కొత్తగా అడుగుతున్నావు?
నాకే రాదు.
యశు, నీకు తెలిసిన గేమ్స్ కొన్ని చెప్పు. చిన్నప్పుడు మీరు అటు సైడ్ ఏం ఆడుతున్నా చెప్పవే.
అంటే పప్పు, చిన్నప్పుడు నేను ఆడకపోతుండే. ఎక్కువ కంప్యూటర్స్, ఫోన్లు, కెమెరాలు వీటితోనే ఆడుతుండే.
నువ్వు ఇండియాలో లేవా?
ఇండియాలోనే ఉన్నా.
ఇండియాలో ఉన్న తర్వాత కూడా కంప్యూటర్లు, ఫోన్లు. అయినా ఆ టైంలో కంప్యూటర్ ఎక్కడ ఉందే?
ఉంది.
నీకు నాకు three and half years four years difference అంతే.
ఏ పప్పు ఉంది, ఫస్ట్ కంప్యూటర్ మందే, డబ్బా కంప్యూటర్.
ఏ నే అప్పుడు కంప్యూటర్ లేదు పాప, మనం చిన్న చిన్నగా ఆడినప్పుడు.
మరీ చిన్నగా ఉన్నప్పుడు గుర్తులేదు నాకు ఏం ఆడుకున్నాను.
తొక్కుడు బిళ్ళ ఆడతావా?
వచ్చి
సరేలే, అప్పుడు ఆడినాం ఆడలేదు అన్నది పక్కన పెడితే ఇప్పుడు ఆడాలి ఫస్ట్ నేను, ఓకేనా? స్టార్ట్ చేస్తున్నా యశు. అత్తమ్మ అంటే రెండు చేతులతో ఆడింది, మనమైతే ఒకటే చేతితో ఆడాలి.
నువ్వు తొండాడద్దు.
నేను అస్సలు ఆడా.
సరే. చిన్నప్పుడు నేను ఇంకా చాలా గేమ్స్ ఆడుతుండే తెలుసా. క్యారమ్ బోర్డ్ ఆడేదాన్ని, చెస్ ఆడేదాన్ని.
చెస్ ఇప్పుడు ఫోర్. I'm done.
నేను కూడా చిన్నపిల్లనే కదా.
కాదు ఇప్పుడు నన్ను పాయింట్స్ వస్తాయి ఇప్పుడు.
ఓకే.
ఇంకొకటి ఏదో ఉంటుంది పాప, ఇట్లా ఇట్లా ఫోర్ ఇట్లా పెట్టాలి, పెట్టేసి లాస్ట్ ఇది ఉంటుంది, నువ్వు ఒకటి చెప్పాలి, అది కదల అది కదలకుండా మిగతావి తీసుకోవాలనుకుంటా.
నువ్వు అన్నీ మంచిగానే వేసినావు, ఏది టచ్ అవ్వదు. ఇది తీయు.
ఇది తీసా.
ఏం కదలలేదు కదా.
ఆహా, నువ్వు ఇందులో ఒకటి సెలెక్ట్ చేయాలి, అది టచ్ అవ్వకుండా మిగతా త్రీ తీసుకోవాలి.
ఓ అయితే పెట్టు మళ్ళీ.
చెప్ప, ఇది తీసావు కదా ఇప్పుడు చెప్పు.
మీ ఇది కదలకుండా మూడుది.
వాడు ఇదేదో మర్చిపోయినా. తర్వాత ఇప్పుడు పాయింట్స్ ఫోర్
అబ్బో
ఫోర్ పాయింట్స్ వచ్చినాయి యశు.
నేను ఆడతా.
ఏంది ఫస్ట్ ఫోర్ పెట్టి ఫోర్ కుప్పలేపినావు?
అట్లా చేయరా?
కాదు, ఇంతసేపు వీడియో రికార్డ్ చేసింది, ఇప్పుడు నేను ఆడటం చూసింది, మళ్ళీ ఫోర్ పెట్టి.
అయ్యయ్యో సారీ పప్పు, సారీ సారీ.
ఛీ, నాకు ఆడాలన్న ఉల్లాసం ఉత్సాహం అన్నీ. నీ బాల్యం ఎలా గడిచింది? కిటికీలో కూర్చొని ఆడుకునే వాళ్ళందరినీ చూసేదంట.
ఏ బాబు వద్దు బాబు, ఈ టాపిక్ వద్దు బాబు. నో
అంటే దెబ్బలు తగలకుండా సునాయాసంగా ఉన్నావా పాప?
యశో గేమ్ ఆడండి, చూస్తాం, అందరూ చూస్తారు.
ఐదుటితోనే ఆడాలి, నువ్వు ఆరుతో ఆడుతున్నావు.
ఫస్ట్ ఒకటి తీసుకోవాలి, ఒకటి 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 తీసుకోవాలా?
పోయింది పో, ఫస్ట్ దాంట్లోనే అవుట్.
అయ్యో,
ఇప్పుడు నేను
ఎవరితో ఆడుతుండే పప్పు నువ్వు చిన్నప్పుడు?
అందరు కాలనీలు ఉన్న వాళ్ళందరూ నా ఫ్రెండ్సే, అది ఏజ్తో సంబంధమే లేదు. వాళ్ళు పెళ్ళి కానీ అమ్మ కానీ ఏమైనా సరే అందరితో ఆడేదాన్ని. త్రీ ఇప్పుడు ఫోర్ ఇప్పుడు నెక్స్ట్ ఫైవ్ కానీ పట్టుకున్నా.
కింద పడిపోతు కింద పడిపోతు.
Four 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 eight. నీకు ఇది లాస్ట్ గేమ్, మీకు కూడా బోర్ కొట్టేస్తుంది. అది టచ్ కాకుండా తీయాలి, టచ్ అయితే అవుట్.
ఓకే.
పోయినా పో.
చి,
ఇప్పుడైతే ఈరోజు స్టార్ట్ చేసినాం కదా, కంప్లీట్గా ఫుల్గా మంచిగా ప్రాక్టీస్ చేసి మళ్ళీ ఒకరోజు ఆడదాం యశ్లు. ఓకే, ఇది కాకుండా అండ్ అది కూడా తెచ్చుకుందాం, ఇట్లా గుంటలో చింతగింజలు వేసి ఆడతారు కదా, అది కూడా తీసుకొస్తాం.
అప్పుడు మా అప్పుడు బెట్ పెడదాం బెట్ పెడదాం.
ఈ ఈ సమ్మర్లో ఎట్లాగో మా పిల్లలు రారంట, ముగ్గురు ఎక్కడికి ట్రిప్స్ రాము, ఎక్కడికి రాము, ఇంట్లోనే ఉంటాము. అదేంటి బాస్కెట్ బాల్ టోర్నమెంట్స్ ఉన్నాయి, ఇంకా ఫుట్బాల్.
ఫుట్బాల్.
సో ఆ గేమ్స్ చాలా ఉన్నాయమ్మా, మేము అసలు రాము, ఆకాష్లో జాయిన్ అయ్యాము అన్నారు. సో పిల్లలతో ఇలాంటి గేమ్స్ అన్ని సమ్మర్లో ఆడిపిద్దాం అనుకుంటున్నాం. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఇంతకీ అత్తమ్మ ఆడింది మీకు ఎలా అనిపించింది? నాకైతే మస్తు ఫన్ వచ్చిందండి. ఇలాంటి సింపుల్ సింపుల్ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Love you all, bye.
Bye.